జై narendra modi, జై narendra modi, జై narendra modi, జై narendra modi, జై narendra modi. జై narendra modi, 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 జై narendra modi.
అదే వస్తేనే हाथ लगाओ, हाथ लगाओ, बाइक बाइक वत्ते हाथ लगाओ। आओ सब आओ, पीछे का पीछे का बाइक सब आओ, पीछे का पकड़ो, जरा जना पकड़ो, जरा जना हाथ लगाओ, एक जना पकड़ो, एक जना पकड़ो, तुम्हें पकड़ दो, एक जना हाथ लगाओ, आओ सब जने पकड़ो। ఇప్పుడు చెప్పు చెప్పు. ఈరోజు narendra modi గారు వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొని రావడము మన ముస్లిం సమాజానికి, ముస్లిం మహిళలకి, ముస్లిం పిల్లలకి చాలా శుభసూచకము. చిన్న अभी है तो है है तुम्हें మన లోక్సభలో, రాజ్యసభలో అమలు కావడము మన మ- ముస్లిం మహిళా సమాజానికి, పిల్లలకి చాలా శుభసూచకము. ఇది చాలా చరి చారిత్రాత్మక విజయం. ఇది ఇన్ ఇంత ప్రభుత్వంలో ఇన్ని ప్రభుత్వాలు పనిచేసినా కూడా ఈ సవరణ చేయలేదు. ఈరోజు narendra modi ప్రభుత్వము ఈ సవరణ చేసి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా వి- విశ్వాస్ అనే దానికి నిరూపించుకోయిన గొప్ప నిదర్శనం ఈరోజు. ఈరోజు మద్రసాలు మద్రసాలు మసీదులు అన్నీ ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉంటాయి. కానీ కొంతమంది నీళ్ళు వేస్తున్నారు, అవి అక్కడ పోతాయి, ఇవి పో కానీ అవి ఏవి ఎక్కడ వెళ్ళవు. కానీ కొంతమంది బడాబాబులను వెనకేసుకున్న భూములు, ల్యాండ్లు అవి ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారంగా వక్ఫ్ బోర్డులో కల్పిస్తారు అంతవరకే. కానీ ఇప్పుడు ఉన్నంతలో ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడి పనులు అక్కడే జరుగుతాయి. ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కావాలని నీళ్లు చల్లడం తప్ప ఇది ఇది మహిళలకు చాలా చాలా శుభ సూచకము. మహిళలకు కూడా ఇందులో ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడము ఇది narendra modi ప్రభుత్వానికి చాలా గొప్పతనము, చాలా శుభ సూచకము అని మేము.